హలో అండి, కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మరి పొత్తూరి విజయలక్ష్మి గారి మరో సరదా కథ అయిన సినిమాకు వెళ్తే రిక్షా ఎక్కం అనే కథతో మీ ముందుకొచ్చేశానే. కథ వివరాల్లోకి వెళ్ళిపోదాం. మా ఇంట్లో ఉన్నవాళ్లం కాక వచ్చే పోయేవాళ్లు కూడా చాలామందే ఉన్నారు. వైద్యం కోసం వచ్చేవాళ్లు, కోర్టు పని మీద వచ్చేవాళ్లు, వాళ్ళింట్లో ఏదైనా శుభకార్యం అయితే బట్టలు బంగారం కొనేందుకు, ఇలా చాలామంది చాలా రకాల పనుల మీద వచ్చేవాళ్లు. మా తాతయ్య గారికి దూరపు బంధువులు ముగ్గురుండేవాళ్లు. వాళ్ల పేర్లేమిటో గాని మేము పెద్ద బామ్మ, చిన్న బామ్మ, బుజ్జిబామ్మ అనేవాళ్లం. వాళ్ళ ముగ్గురికి పాపం చిన్నతనంలోనే వైధవ్యం ప్రాప్తించిందిట. ఆస్తిపాస్తులు బానే ఉన్నాయి. పల్లెటూళ్ళు. అక్కడి ఉండి విసిగెత్తి ఏ 6 నెలలకు మా ఇంటికి వచ్చేవాళ్లు. వారం రోజులుండి సినిమాలు చూసి వెళ్లేవాళ్లు. బంధువులు రావడం, వాళ్ళని సినిమాకి తీసుకెళ్లడం మాకు కొత్తేమీ కాదు. మా పిల్లలకి టిక్కెట్లుండవు. మరీ రద్దీగా ఉన్న మొదటి 2-3 వారాలు టిక్కెట్లు కొనమని అనేవాళ్లు. కానీ ఆ తర్వాత పెద్దవాళ్లు టిక్కెట్లు కొనుక్కుంటే చాలు, మమ్మల్ని ఫ్రీగా పోనిచ్చేవాళ్లు. విధంగా ఒక్కో సినిమా లెక్కలేనన్నిసార్లు చూసేవాళ్లం మేము. పాటలు మాటలు కూడా కంఠస్థం వచ్చేసేవి మాకు. అలా వచ్చేశాక మళ్లీ సినిమాకి వెళ్లాలంటే విసుగేసేది. కానీ ఏం చేస్తాం, మాకు డ్యూటీ పడితే చచ్చినట్టు పెద్దవాళ్లని వెంటబెట్టుకుని తీసుకెళ్లాల్సిందే మరి. ఏదో చెప్పిన పని చేయాలంటే విసుగే, కానీ నిజానికి అదేమంత కష్టమైన పని కాదు. సాధారణంగా మేట్నీలకు వెళ్తారు. టిక్కెట్లు, పిప్పర్మెంట్ బిళ్ళలు కొనిపించి వాళ్ళని తీసుకెళ్లి హాల్లో కూర్చోబెడితే వాళ్ళ దోవన వాళ్ళు సినిమా చూస్తారు. మనం పిప్పర్మెంట్లు తీసుకుని కావాలనుకుంటే సినిమా చూడొచ్చు, లేదంటే ఇంటికొచ్చి ఇంటర్వెల్ టైంకి వెళ్ళి ఒక సోడా కొట్టించి వచ్చేసి మళ్ళీ సినిమా వదిలే సమయానికి వెళ్ళి తీసుకొచ్చేస్తే పనైపోతుంది. ఎటొచ్చి ఆ ముగ్గురు బామ్మలకి సినిమా చూపించడం ఓ పెద్ద పని. ఎవరూ ఒప్పుకునేవారు కాదు. ఎప్పుడూ ఆ డ్యూటీ నా నెత్తినే పడేది. వాళ్ళకి నేనంటే పాపం చాలా ముద్దు. నేను వెంట రావాలని పట్టుబట్టేవాళ్లు. వాళ్ళు మేట్నీలకు వెళ్లరు. దీపాలు పెట్టేలోగా దేవుడి దగ్గర దీపం పెట్టుకుని ఫలహారాలు చేసేయాలి. అందుకని ఎప్పుడూ మొదటాటకే వెళ్లేవాళ్లు. వాళ్లను అంటిపెట్టుకుని ఉండాలి చివరిదాకా. సినిమాలో పూర్తిగా లీనమైపోయి మరీ చూసేస్తారు. టైటిల్స్ అయి సినిమా మొదలుపెట్టిన దగ్గర్నుంచి వీళ్ల వ్యాఖ్యానం మొదలు. ఆహా, ఈ కుర్రాడున్నాడు అయితే బానే ఉంటుంది అనుకుంటారు. ఏడుపు సీన్లు వస్తే బోరు బోరున ఏడవటం, హాస్యం వస్తే పగలబడి నవ్వుతూ పక్క సీటు వాళ్ల వీపు విమానం మూత మోగించడం సర్వసాధారణం. చూశావటే అక్కయ్య, పాపం ఆ కోడల్ని ఆ అత్తగారు ఎట్లా కాల్చుకు తింటోందో అని చెల్లెలంటే, అవునమ్మా అవునమ్మా, దొంగపీనుగా పచ్చటి కాపురంలో చిచ్చు పెట్టేస్తోంది, ఇంతకింత అనుభవిస్తుంది అని అక్కగారి సమాధానం. ఆ నా మొహం, ఏదో మన కడుపు మంటకి మనం అనుకోవడమే కాని ఎవరనుభవిస్తారు? ఆ మాటకొస్తే మా ఆడపడుచు నన్ను సామాన్యంగా ఏడిపించిందా? ఆవిడకి వత్తాసు మా అత్తగారు. వాళ్ళకేమైంది? శుభ్రంగా గుండ్రాళ్లాగా ఉన్నారు, నేను అనుభవిస్తున్నాను అని ముక్కు చీదుకుంటుంది చెల్లెలు.
ఇక దాంతో మా అత్తగారిట్లా, మా తోడికోడలు అట్లా అని గతంలో జరిగినవన్నీ ఏకరువు పెట్టడం, చుట్టుపక్కల వాళ్ళు అబ్బా ఆపండి తల్లుల్లారా, మీ సొద వినడానికి వచ్చామా సినిమా చూడ్డానికి వచ్చామా అని విసుక్కోవడం. మేము సినిమాకే వచ్చాం, కాకపోతే కష్టం సుఖం మాట్లాడుకుంటున్నాం, అది అపరాధమేనా అని వీళ్ళ గొడవ. అప్పుడు కల్పించుకుని వ్యవహారం సర్దుబాటు చేయాలి. ఒకసారి ఆ ముగ్గురిని నా సినిమా హాల్లో శ్రీకృష్ణ తులాభారం సినిమాకి తీసుకెళ్లాను. కృష్ణుడు కనిపించగానే వసుదేవ సుతం దేవం కంస చాణూర మర్దనం అని శ్లోకాలు మొదలు పెడితే కసిరి మాన్పించాను. మహాపతివ్రత సాక్షాత్తు ఆదిలక్ష్మి, ఆ రుక్మిణీదేవికి ఎన్ని అవమానాలు. సత్యభామాదేవి నీకింత గీర్వాణం పనికిరాదు సుమి అనడం, అవతల వాళ్ళు ఇషో ఇషో అనడం. ఎలాగైతేనే సినిమా అయిపోయింది. బయటికి వచ్చాము. ఇల్లు దూరం, నడవలేరు. నలుగురం ఉన్నాం. న్యాయంగా రెండు రిక్షాలు మాట్లాడుకోవాలి. అలా చెయ్యాలంటే ఒకరితో నేను తోడున్నా రెండో రిక్షాలో వాళ్ళిద్దరే. అందుకు చచ్చినా వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళనెవరెత్తుకుపోతారో అని భయం. అప్పటికి ఎన్నోసార్లు చెప్పాను, బామ్మలు మీ దగ్గరే ఉంది మల్లు పంచెలు తెల్లరవికలు, నన్ను చూడపోతే ఉన్న సొమ్ములన్నీ ముందు జాగ్రత్తగా ఒలిచేసుకుని పంపింది మా అమ్మ, ఇక మనకేం భయం అని. వింటేనా నీకు తెలియదులే అమ్ముడు, పట్నంలో అంతటా మోసాలే అంటారు. కాబట్టి చచ్చినట్లు అందరం ఒకే రిక్షాలో ఎక్కాలి. రిక్షా బేరం మొదలుపెట్టాను. నలుగురం అంటే ముప్పావలా అడిగాడు. ఏం కాదు అర్ధ రూపాయి ఇస్తాను అన్నాను. నలుగురు ఐదుగురు రాంపొమ్మన్నాడు. నలుగురిని బ్రిడ్జి మీద నుంచి ఈడ్చుకెళ్ళాలి కదమ్మా, 60 పైసలు ఇవ్వండి అన్నాడు. సరే పద అన్నాను. ఎక్కండి బామ్మలు అంటే వెనక్కి తగ్గారు. ఓయమ్మా వద్దే తల్లి, వీడెవడో ఈడ్చుకెళ్ళాలి అంటున్నాడు. ఎక్కడికి ఈడ్చుకుపోతాడో ఏం పాడో, రాత్రి పొద్దుపోయింది, జనసంచారం తగ్గిపోతోంది అని గోలెట్టేశారు. అది కాదు బామ్మలు, బ్రిడ్జి మీదకి ఎక్కేటప్పుడు కిందికి దిగి ఈడ్చుకెళ్ళాలి కదా, ఆ మాటే చెప్తున్నాడు అని ఎంత నచ్చ చెప్పినా వింటేనా ఆ రిక్షానే కాదు ఇంకే రిక్షా ఎక్కం అన్నారు. నడుచుకుని పోదాం అన్నారు. ఏం చేస్తాను, సరే పదండి అన్నాను. నేను నా జడపుచ్చుకుని బామ్మ, ఆవిడ వెనక ఇంకో బామ్మ, చివరి ఇంకో బామ్మ, రైలు బండిలా నడుచుకుంటూ వస్తుంటే అందరూ చూసి ఒకటే నవ్వుకోవడం. చివరికి ఎలా అయితేనే గమ్యం చేరాం. ఇంట్లో జనమంతా బయటే ఉన్నారు, మేమింకా రాలేదని. మమ్మల్ని చూడగానే అదేమిటి నడుచుకొచ్చేరే అని కంగారు పడిపోయారు. చెప్పాను, పోనీ ఆ నడిచేదేదో పక్కపక్కనైనా నడిచి రావచ్చుగా అంది పెద్దత్తయ్య. ఏమోనమ్మా, చీకట్లో పిల్ల కనుమరుగైపోతే ఏం చేస్తాం చెప్పు, అందుకే ఇలా వచ్చేశామన్నారు బామ్మలు ముక్తకంఠంతో. విన్నారుగా ఈ సినిమాకి వెళ్తే రిక్షా ఎక్కం అనే సరదా కథను. వచ్చేవారం మరో తమాషా కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.